MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండలంలో 2 నెలలుగా ఐకేపీ సెంటర్లోనే వరి ధాన్యం కొనుగోలు లేక నిలిచిపోయింది. ఇటీవల కురిసిన వర్షాలకు వరి ధాన్యం తడిసిపోయిందని, ఆ వడ్లను కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తూ సూర్యాపేట జనగాం హైవేపై రాస్తారోకో నిర్వహించారు. ఈ రాస్తారోకోకు cpm పార్టీ పూర్తి మద్దతు తెలిపింది. జాజిరెడ్డిగూడెం మండలంలో 40% కూడా ధాన్యం కొనుగోలు చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని cpm మండల కార్యదర్శి వజ్జే శ్రీనివాస్ కోరారు.
తెలంగాణ రైతు సంఘం కొనుగోలు చేయాలి తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలంటే ప్రభుత్వానికి అంత చిత్తశుద్ధి లేనటువంటి పరిస్థితి. 60 రోజులు అవుతుంది, కొనుగోలు చేసేటువంటి పరిస్థితి లేదు. మొక్కలు వచ్చిపోతున్నాయి. కనీసం అధికారులు స్పందించలేదు. ఒక రకంగా గోనె సంచుల్లో, లారీల్లో ఈ పరిస్థితి మండలం మొత్తం ఒక్క విలేజ్ కాదు, మండలం కాదు, జిల్లా మొత్తం ఇదే పరిస్థితి. సీజన్ 2 నెలల కాలం నుండి ధాన్యాన్ని తీసుకొచ్చి మార్కెట్లో పోసి ఐకేపీ సెంటర్లో కానీ పిఎస్సిఎస్ సెంటర్లో కానీ మండల వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా 2 నెలలుగా రైతులు తీసుకొచ్చి ధాన్యాన్ని మార్కెట్లో పోస్తే కనీసము 2 నెలలు 60 రోజులు దాటినా కొనుగోలు చేసేటువంటి పరిస్థితి లేదు. రోజుకు 1-2 లారీలు పంపిస్తామని కాంట్రాక్టర్ చెప్తున్నప్పటికీ వారానికి ఒకటి గిట్ట రాని పరిస్థితి ఈ రోజు ఉన్నది. ఒక పక్క అకాల వర్షాల వల్ల తడిసి ధాన్యం ముద్దలై మొలకొచ్చినప్పటికీ కొనుగోలు చేయడానికి రాకుండా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి ప్రభుత్వం అధికారులు, అదేవిధంగా ఒకటో రెండో లారీల్ని కొనుగోలు చేసి మిల్లర్ల దగ్గర పంపించేటువంటి పరిస్థితుల్లో అక్కడ ఒక కింటాకు 5 కిలోల నుంచి 5 కిలోల నుంచి 10 కిలోలు కట్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో రైతులను నిలువు దోపిడీ చేసేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ఈ ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు కానీ స్థానిక శాసనసభ్యులు కానీ ఎక్కడికిట రైతుల గోడు పట్టించుకునేటువంటి పరిస్థితి కనపడతలేదు. ఏది ఈ రోజు కనుక చూస్తే 2 నెలలు 60 రోజులు దాటింది. చుట్టుపక్కల అన్ని ఐకేపీ సెంటర్లో కనీసం 40% గిట్ట కొనుగోలు స్టార్ట్ చేయలే. ఇంకా ఏమైనా చేస్తారు?
అటు ఇంకొక 4 రోజులు అయితే రోని కడితే ఆరుదల కడితే మళ్ళీ నార్లు పోసుకునే రబీ సీజన్ స్టార్ట్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితిలో గిట్ట కొనుగోలు చేయకపోతే ఒక పక్క రైతులకు అప్పులు పుట్టక, ఒక పక్క బ్యాంకు వాళ్ళు ఇబ్బందులు పెడుతుంటే, అప్పుల వాళ్ళు ఇబ్బంది పెడుతుంటే, పెట్టుబడుల వాళ్ళు ఇబ్బంది పెడుతుంటే రైతులు నానా అవస్థలు పడుతున్నారు. రైతులు అఘోరిస్తున్న గిట్ట కనీసం ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. తక్షణమే ఈ తడిసిన ధాన్యాన్ని ఎలాంటి షరతులు లేకుండా కొనుగోలు చేయాలి. అదేవిధంగా మిల్లర్లు కట్ చేసినటువంటి ధాన్యాన్ని ఎమ్మటే రిటర్న్ రైతులకు ఖాతాలో జమ చేయాలని ఈ సందర్భంగా cpm పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే వడ్లు కొనుగోలు చేసేంత వరకు ఈ పోరాటం కొనసాగిస్తాం. వీళ్ళు వచ్చే కలెక్టర్ రావాలి, అప్పటిదాకా ఈ పోరాటం ఇదేగా కొనసాగిస్తాం, ఈ రాస్తారోకను కొనసాగిస్తాం అని ఈ సందర్భంగా చెప్తున్నాం. లేకపోతే 24 గంటలు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అధికారులు వచ్చేంత వరకు కొనుగోలు చేయాలి. తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలి. అధికారులు
24/7 చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో